దైవభక్తి మెండుగా ఉన్న వాళ్లకు దేవుడే దారి చూపుతాడనే నమ్మకం బాగా ఉంటుంది. దేవుడి పట్ల చూపించే భక్తి శ్రద్ధలే అందుకు కారణం. మన పని మనం చేసుకుంటూ ఎవరి జోలికి వెళ్లకుండా చేతనైనంత సాయం చేస్తూ హాయిగా గడిపేస్తుంటే దేవుడు కూడా అండగా ఉంటాడు. దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటే పనులు కూడా అన్నీ సవ్యంగా సాగిపోతూ ఉంటాయి. మన పని మనం చేసుకుంటూ ఉండాలి, ఆ దేవుడు కూడా వెంటే ఉంటాడు. సరిగ్గా ఇలాంటి నమ్మకమే హర్షితది కూడా. ఈమెది karnataka లోని హోస్పేట. చిన్నప్పటి నుంచి వీరి కుటుంబం అంతా ఆంజనేయ స్వామి భక్తులు. తల్లి నుంచి హర్షితకు కూడా ఆంజనేయ స్వామి అంటే ఎంతో నమ్మకం, భక్తి, ఇష్టం. ఈ హర్షిత భరతనాట్యం కళాకారిణి. అయితే ఒకసారి ఈమె ఓ కోరిక కోరుకున్నది. అది జరిగితే కొండెక్కి మొక్కులు తీర్చుకుంటాను స్వామి అని వేడుకుంది. అప్పుడే తల్లి హర్షితకు ఓ సలహా ఇచ్చింది. భరతనాట్యం చేసుకుంటూ వెళ్లి మొక్కు తీర్చుకోమని చెప్పింది. అంతే, అమ్మ చెప్పినట్లుగానే మొక్కులు మొక్కింది. ఇక ఆమె కోరుకున్న కోరిక కూడా తీరింది. ఇంకేముంది, ఆ మొక్కును తీర్చేందుకు anjanadri ఆలయం మెట్లపై నాట్యం చేసుకుంటూ ఎక్కుతానని మొక్కిన మొక్కును తీర్చుకుంది. అది కూడా నాట్యం చేస్తూ తనకు నచ్చిన నాట్య భంగిమలతో జై శ్రీరామ్ అంటూ తన వెంట వచ్చిన వారితో స్వామివారిని దర్శించుకుంటూ అలా ఒకగా మెట్లెక్కింది హర్షిత. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు వందల డెబ్బై ఐదు మెట్లు. మామూలుగానైతే సామాన్యులే పైకెక్కాలంటే ఎంతో ఆయాసపడతారు. ఆగకుండా నడిచినా కూడా అరగంట పైన పడుతుంది. మెట్లు కూడా నిటారుగా ఉంటాయి. కొన్ని చోట్ల జాగ్రత్తగా అడుగులు వేయాలి. కానీ హర్షిత దైవ బలమో కానీ స్వామివారి అనుగ్రహమో కానీ జై శ్రీరామ్ అంటూ మొదలుపెట్టింది. ఎక్కడా కూడా జై శ్రీరామ్ అనే మాట ఆపలేదు, నాట్యం ఆగలేదు, కాలు తడబడలేదు. నృత్యంతో ఆమె మెట్లు ఎక్కుతూనే ఉంది. ఎన్నో నృత్య భంగిమలు, కనీసం నీరు కూడా తాగలేదు, అలసట అసలే లేదు, ఎక్కడా ఆగలేదు. స్వామిని మనస్సులో చూసుకుంటూ జై శ్రీరామ్ అంటూ కేవలం ఎనిమిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలోనే కొండపై ఉన్న స్వామివారిని చేరుకుంది. అక్కడ పూజ చేసి భక్తితో పులకరించిపోయింది హర్షిత. తాను నిజంగానే ఎంత వేగంగా ఎక్కానా అనుకుంది. ఇదంతా స్వామి లేలే అనుకుంది. కరుణించావు స్వామి అంటూ ఆనందంతో మురిసిపోయింది. ఆమె భక్తిపూర్వకంగా తీర్చుకున్న ఈ కోరికను చూసి ఆలయ అధికారులు, పూజారులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. హర్షితను సత్కరించి స్వామివారి ప్రసాదాలు ఇచ్చి పంపించారు. మరి ఇంత వేగంగా ఎలా ఎక్కావు అంటే తాను స్వామివారి మొక్కు తీర్చుకోవాలి, స్వామి నన్ను కరుణించాడు, కానీ ఇదంత సులువు కాదు, అందుకోసమే ఏడేళ్ల సాధన చేశాను. ఒకసారి మొదలు పెడితే ఆగకూడదు, భరతనాట్యం చేసుకుంటూ వెళ్ళిపోవాలి అనుకున్నాను. చాలా సాధన చేశాను, ఎన్నోసార్లు స్వామిని దర్శించుకున్నాను, నాకు అంతా మంచి జరిగింది. ఈ ఏడేళ్లు ఆంజనేయ స్వామి నా వెంటే ఉన్నాడు కాబట్టే ఇది సాధ్యమైందని సంతృప్తి వ్యక్తం చేసింది హర్షిత. ఇప్పుడు హర్షిత భక్తి దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. నిజమైన భక్తి ఉంటే ఏదైనా సాధ్యమే, కొంత మనం శ్రమ చేస్తే చాలు, మిగతాది స్వామివారు చూసుకుంటారని నిరూపితమైందంటారు. అయితే karnataka లోని anjanadri స్వామి ఆలయాన్నే ఆమె ఎందుకు ఎంచుకున్నారు, అక్కడే ఎందుకు మొక్కు తీర్చుకున్నారంటే ఆంజనేయుడు పుట్టిన స్థలమే ఈ anjanadri కొండ. ఈ కొండపైనే స్వామివారు పుట్టారు. ఇక్కడి నుంచే ఆయన అయోధ్యకు వెళ్లారనేది ఓ పురాణాల కథ. మరి హర్షిత వెనకాలే ఉండి ఆ ఆంజనేయ స్వామి మెట్లెక్కించాడేమో. హర్షిత భక్తిపై మీరేమంటారు? తప్పకుండా కమెంట్ చేయండి. జై శ్రీరామ్.